హలో అండి, welcome to RojaranimanaVlogs. వైశాఖ మాసం శుద్ధ తది రోజున మనం అక్షయ తృతీయను జరుపుకుంటాం. ఈ అక్షయ తృతీయ ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. ఈరోజు ఏం చేసినా మనకు అక్షయం అవుతుంది. కావున ఈరోజు మనం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారితో పాటు సంపదలకు అధిపతి అయిన కుబేరుని కూడా మనం పూజ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీ అమ్మవారితో పాటు ఆ శ్రీనివాసుని కూడా పూజ చేసుకుంటే స్వామి అమ్మవారి అనుగ్రహం ఈ అక్షయ తృతీయ రోజు పూజిస్తే ఆ ఫలితం మనం మాటల్లో చెప్పలేం. విశేషమైన ఫలితాలు కలిగి మన ఇంట అష్టైశ్వర్యాలు, ధనవృద్ధి, ఆరోగ్య వృద్ధి కలుగుతాయి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే మన ఇంట్లో ఎల్లప్పుడూ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుని ఉంటుంది. ఈరోజు మనం తెల్లవారుజామునే లేచి స్నానాదులను పూర్తి చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్ళతో మనం శుద్ధి చేసుకోవాలి. నేను ఏర్పాటు చేసుకున్నట్టు ఓ పీటను ఏర్పాటు చేసుకోవాలను. దానిపై పచ్చ లేదా ఎర్రని వస్త్రాన్ని ఏర్పాటు చేసుకుని ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారిని పూజ చేసుకుంటే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఏ పని చేసినా అంతులేని మంచి ఫలితాలు ఇస్తాయి. ఈరోజు శుభకార్యాలు, దానాలు చేస్తే రెట్టింపు పుణ్యఫలం వస్తుంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు ఒక పేద వైశ్యుడు ఉండేవాడు. అతనికి దేవుని మీద అపారమైన నమ్మకం ఉండేది. కానీ అతని పేదరికం అతన్ని చాలా బాధించింది. ఒకరోజు అక్షయ తృతీయ రోజున ఉపవాసం ఉండమని ఎవరో సూచించారు. ఈ రోజున గంగా స్నానం చేసి దేవతలను పూజించి దాన ధర్మాలు చేయమని చెప్పడంతో అతను ఆ విధంగానే పాటించాడు. వైశ్యుడు ఆ తర్వాత జన్మలో కుశావతికి మహారాజు అయ్యాడు. అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు చేయటం వలన వైశ్యుడు చాలా ధనవంతుడు, ప్రసిద్ధమైన మహారాజు అయినాడు. కావున ఈరోజు దాన ధర్మాలు చేయడం, బంగారం కొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శాశ్వతమైన ఆనందము, శ్రేయస్సు సమృద్ధిగా లభిస్తాయి. ఈ అక్షయ తృతీయ రోజునే మనము ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం వలన అమ్మవారికి మనపై విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ముందుగా పీఠంలో ఏర్పాటు చేసుకుని ఆ విధంగా నేను వినాయకుడిని ముందుగా ఆ స్వామిని పూలతోనూ కుంకుమ, పసుపు, అక్షంతలతో పూజ చేసుకున్నాను. ఆ పిదప ఆ అమ్మవారికి కూడా పసుపు ముద్దతో పూజ చేసి పసుపు కుంకుమలు పూలతో నేను పూజ చేసుకున్నాను. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున 7 కుండల్లో మనము 7 రకాలైన వస్తువులను పెట్టి అమ్మవారిని పూజిస్తే ఏమైతే మనము ఈ రోజున అమ్మవారి ఎదురుగుండా పెట్టుకున్నామో వాటికి మనకు ఏ విధమైన అక్షయం కాకుండా ఉంటాయి. కాబట్టి అమ్మవారిని ఇలా కుండల రూపంలో ధనము, ధాన్యాన్ని అమ్మవారి వద్ద పెట్టుకుంటే మనకు వాటికి ఏ విధమైన లోటు లేకుండా ఆ అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. శ్రీవారి ప్రతిరూపమైన శంకుచక్ర దీపాలను కూడా నేను పూజలో ఏర్పాటు చేసుకుని అమ్మవారిని పసుపు ముద్దతో అమ్మవారిని ప్రతిష్టాపన కూడా చేసి నేను లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని కూడా పూజ చేసుకుని ఈ విధంగా కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. అదేవిధంగా ఆ కుబేరునికి ఇష్టమైన పచ్చటి కుంకుమతో కూడా లక్ష్మీ కుబేర స్తోత్రాన్ని చదువుకుంటూ అమ్మవారికి ఈ విధంగా నేను కుంకుమ పూజ చేసుకున్నాను. ఈ రోజున లక్ష్మీ అష్టోత్తరమును కానీ, కనకధార స్తోత్రాన్ని కానీ, అలాగే లక్ష్మీ కుబేర అష్టోత్తరం కానీ చదువుకుంటూ అమ్మవారిని పూజ చేసుకుంటే మనకి విశేషమైన ఫలితం కనిపిస్తుంది. అలాగే కుబేరునికి ఇష్టమైన ఈ పచ్చ కుంకుమతో మనము ఆ కుబేరునికి లక్ష్మీ కుబేర అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఉంటే ఆ కుబేరుని యొక్క ఆశీస్సులు కూడా మనకు లభిస్తూ ఉంటాయి. ఈ విధంగా నేను ఆ కుబేరుని కూడా అష్టోత్తరంతో పూజ చేసుకున్నాను. కుబేరునికి పచ్చని కుంకుమ అంటే చాలా ఇష్టంగా ప్రీతికరం కాబట్టి ఆయన్ని ఈ పచ్చ కుంకుమతో మనము పూజ చేసుకుంటే ఆ కుబేరుని యొక్క ఆశీస్సులు మనకి ఎల్లవేళ ఉంటాయండి. ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని అలాగే కుబేర అష్టోత్తర శతనామావళిని చదువుకుని అమ్మవారికి ఈ విధంగా హారతి ఇచ్చుకుంటే, హారతినిచ్చి అమ్మవారికి మనకి తోచిన రీతిలో నైవేద్యాలని సమర్పించవచ్చు. లక్ష్మీ గవ్వలు, శ్రీఫలము, గోమతి చక్రాలు, చిట్టిగాజులు ఈ కుండల్లో నేను పెట్టుకున్నాను. ఈ విధంగా మనకు ఏం అందుబాటులో ఉంటే అవే పెట్టుకోవచ్చండి. అయ్యో వాళ్ళు చేశారు మనం కూడా ఇలా చేయాలా అని ఏమీ లేదు. మనకున్న దాంట్లోనే భక్తితో అమ్మవారిని ప్రార్థిస్తే చాలు, ఈ అమ్మ కరుణిస్తుంది. అమ్మవారికి మనకు ఉన్న దాంట్లోనే నైవేద్యాలు కూడా సమర్పించుకోవచ్చు. ఈ రోజున చేసిన హోమాలు, దానాలు పితృదేవతలకు, దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుచేతనే ఈ రోజుకు అక్షయ తృతీయ అని పేరు వచ్చింది. కాబట్టి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు పురాణాలలో చెప్పినాడు. కావున ఈ అక్షయ తృతీయ నాడు బంగారాన్ని తప్పకుండా కొనాలి అని, తద్వారా లక్ష్మీదేవిని తమ ఇళ్లలో సుస్థిరంగా నివాసం ఉండేలా చేయాలని పెద్దలు చెబుతున్నారు. బంగారం కొనలేని వారు లవణము అంటే ఉప్పును కూడా కొనుగోలు చేయవచ్చు. ఉప్పు కూడా శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలిగిన వస్తువు కనుక బంగారం లేని వారు ఉప్పునైనా కొనుగోలు చేస్తే సుఖంగా జీవిస్తారని పురాణాలలో చెప్పబడింది. వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకునే అక్షయ తృతీయకు చాలా విశిష్టత ఉన్నది. కావున ఈ రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి విష్ణువుని ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ రోజున బదరీ నారాయణ మందిరము ద్వారాలు భక్తుని దర్శనం కోసము తెరిచే ఉంటాయని చెబుతారు. కావున వైశాఖ శుద్ధ పక్ష తదియ రోహిణీయుతమైన రోజునే అక్షయ తృతీయను పర్వదినముగా జరుపుకుంటారు. ఈ రోజున దేవతలను, పితృదేవతలను ఆరాధించడం ద్వారా పుణ్యఫలం సిద్ధిస్తుంది. కావున భూదానము, సువర్ణదానము, వస్త్రదానము చేసిన వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అందుచేతనే అక్షయ తృతీయ రోజున స్త్రీలు చిన్ని కృష్ణునికి, గౌరీదేవికి డోలోత్సవం జరిపించి ముత్తైదువులకు కన్యలను పూజించి ఫల పుష్పాదులను శనగలు వాయనమిచ్చి సత్కరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహమును సిరి సంపదలతో వెల్లివిరుస్తుందని విశ్వాసము. శ్రీ నారసింహుడు ప్రహ్లాదునికి అనుగ్రహించిన రోజునే అక్షయ తృతీయగా పిలువబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం సంప్రదాయం. కావున ఈ రోజున బంగారం కొని ఇంటికి తెచ్చుకుంటే ఏడాదంతా సిరి సంపదలతో వర్ధిల్లుతారు. బంగారం కొనలేని పక్షంలో శ్రీ మహాలక్ష్మి ప్రతిమ లేదా ఫోటో ముందు ఉప్పు, పచ్చి బియ్యము, పసుపును ఓ అరటి ఆకుపై పోసి నిష్ఠతో ప్రార్థిస్తే కర్పూర నీరాజాలు సమర్పించుకునే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కావున అదేవిధంగా ఈ రోజున నరసింహస్వామిని పుష్ప ఫలాలను అర్చించి దైవనామస్మరణ చేసిన వారికి సంపద, పుణ్యఫలము ప్రాప్తిస్తాయి. విధంగా ఈ అక్షయ తృతీయ రోజున గోధుమలు, శనగలు, పెరుగన్నం దానం చేసిన వారికి సకల పాపాలు హరించి శాశ్వతంగా శివ సాన్నిధ్యం పొందుతారు. కావున వీటితో పాటు గొడుగు, పాదరక్షలు, భూమి, బంగారం, వస్త్రాలను దానం చేస్తే వారికి పుణ్య ఫలితం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అదేవిధంగా ఇది కృతయుగ ఆరంభమున ఉగాది రోజు అనియు విష్ణు పురాణాలు చెప్పబడి ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వైశాఖ శుద్ధ తదినాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఈనాడే బదరీనారాయణ మందిర ద్వారాలు భక్తుల దర్శనం నిమిత్తము తిరిగి తెరవబడుతున్నాయి. కావున ఆలయం మంచుతో నిండి నిండి ఉండటం వలన అగమ్య గోచరమైన ఈ హృషికేశ భక్తులచే కిటకిటలాడు పూజాధికాలు ప్రారంభమగును. ఈ చూసారు కదా, ఎంతో విశేషమైన ఫలితాలు ఈ అక్షయ తృతీయ పూజ చేసుకోవటం వలన మనకి కలుగుతుంది. కాబట్టి మీరు కూడా అమ్మవారిని పూజ చేసుకుని విశేషమైన ఫలితాలు కలిగి అందరూ సంతోషంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను.